ఆంధ్రాప్యారిస్ తెనాలిలో శ్రీదేవి శ‌ర‌న్న‌వ‌రాత్రి మ‌హోత్స‌వాలు ఘనంగా జరుగుతున్నాయి. దసరా ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు పట్టణ పరిసర ప్రాంతాల్లోని దేవాలయాల్లో అమ్మవార్లకు విశేష అలంకరణలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ముల్లోకములను చల్లంగా చూసే తల్లి దయ చూడవమ్మా, మా కనకదుర్గ తల్లి కాపాడవమ్మా. దుర్గమ్మ కనక దుర్గమ్మ, లోకాన్ని చల్లంగా చూడమ్మా. దుర్గమ్మ కనక దుర్గమ్మ, ఓసారి దీవించరావమ్మా.
దసరా శ‌ర‌న్న‌వ‌రాత్రి మ‌హోత్స‌వాలు tenali పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. 9 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు శుక్రవారం వివిధ దేవాలయాల్లో అమ్మవార్లకు విశేష అలంకరణలు నిర్వహించారు. ఇప్పటికే పట్టణ పరిసర ప్రాంతాల్లోని పలు ఆలయాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. పలు చోట్ల అమ్మవార్ల విగ్రహాలను కొలువుదీర్చి నిత్య పూజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా ఆయా దేవాలయాల్లో తెల్లవారుజాము నుండి అమ్మవారికి విశేష అభిషేకాలతో పాటు పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గంగానపేటలోని పాత శివాలయంలో శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారికి ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. సుల్తానాబాద్ మెయిన్ రోడ్డు పక్కన గల శ్రీ దుర్గాభవాని అమ్మవారి దేవస్థానంలో దేవి శ‌ర‌న్న‌వ‌రాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారికి ప్రత్యేక అలంకరణలతో పాటు విశేష పూజలు చేశారు. ఉత్సవాల సందర్భంగా రెండవ రోజు శుక్రవారం అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి పుష్పాలతో విశేషంగా అలంకరణ చేశారు. కమిటీ సభ్యులు చేపూరి సాంబశివరావు ఉత్సవాలను పర్యవేక్షించారు. మారిస్పేటలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీదేవి శ‌ర‌న్న‌వ‌రాత్రి మ‌హోత్స‌వాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు రెండో రోజు శుక్రవారం శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలతో పాటు అమ్మవారికి విశేష అలంకరణలతో సహస్రనామార్చన నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. దేవస్థాన కమిటీ నుండి గ్రంథి సేతుమాధవరావు, పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, వరద వెంకట శేషగిరిరావు, పేరుబోయిన అంకమరాజు, తాడిపర్తి హరిప్రసాద్ తదితరులు పర్యవేక్షించారు.
దేవీ నవరాత్రులు ప్రారంభించి రెండో రోజు ఈరోజు అమ్మవారు మనకి ధనలక్ష్మి రూపంలో అలంకారం చేసుకుని దర్శనమిస్తున్నారు. కావున ఈ రోజున అలంకారానికి 50 లక్షల రూపాయలు మా భక్తులందరూ కూడా ఇస్తే వాడాము. మరి అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
ఇదే విధంగా దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానం వద్ద 93వ శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం రెండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ముమ్మారెడ్డి రాకేష్ సాహిత్య రూప దంపతులతో పాటు స్వామివారి భక్త బృందం సాయి వెంకయ్య, అలాగే పొట్టి సతీషు, సునీత దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. శ్రీ రాజరాజేశ్వరి సేవా సంఘం, శ్రీ రాజరాజేశ్వరి అన్నదాన సేవా సమితి సంయుక్తంగా ఉత్సవాలను పర్యవేక్షించారు.
దేవీ చౌక్లో వేంచేసినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండో రోజు శుక్రవారం అమ్మవారి ధనలక్ష్మి రూపంతో అలంకారంతో అలరారుతున్నారు. ఈరోజు ఉదయం సాయంత్రం అలాగే రెండు వేళల అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయి. కావున భక్తులలో పాల్గొని ఈ అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
కాగా స్థానిక శివాజీ చౌక్ వద్ద శ్రీ కాళికామాత అమ్మవారి దేవస్థానంలో 31వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శుక్రవారం శ్రీ కాళీమాత అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ కాళీమాత భక్త బృందం సభ్యులు, శ్రీ కాళీమాత దేవస్థాన కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. అదేవిధంగా నందులపేటలోని శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు శుక్రవారం రెండో రోజు కూడా ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిచ్చారు. సాయి గురూజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాల్లో భాగంగా అభిషేకాలు, లక్ష కుంకుమార్చన జరిగాయి. పరిసర ప్రాంత భక్తులు తరలివచ్చి అమ్మవారిని, సాయిబాబాను దర్శించుకున్నారు. కమిటీ సభ్యులు నాగమల్లేశ్వరరావు, యశోద, అనంతలక్ష్మి, గీతశ్రీ, ప్రతాప్, భవానీ ప్రసాద్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠమునందు దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. మరి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారిని ఎంతో అలంకరించడం, విశేషంగా అలంకరించడం జరిగింది. ప్రాతకాలంలో ఈ రోజున భక్తుల చేత కుంకుమార్చనాది కార్యక్రమాలు, అమ్మవారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు ఎంతో భక్తితో శ్రద్ధతో ఈ యొక్క పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బాబావారి చేతుల మీదుగా, సాయి గురువు గారి చేతుల మీద ఉండగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి. మరి భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి అందరూ కూడా చక్కగా స్వామివారి అమ్మవారి యొక్క సంకీర్తనలు గావించి ఈ యొక్క పూజాది కార్యక్రమాల్లో పాల్గొని బాబా గారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందినారు. అదేవిధంగా సాయి గురూజీ గారి చేతుల మీద ఉండగా ప్రతి ఒక్కరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి ఆశీస్సులు పొందినారు. మరి అదేవిధంగా ఈరోజు సాయంకాలం కూడా మహాచండీ పారాయణ, అదేవిధంగా సప్తశతి చండీ పారాయణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భక్తుల చేతుల మీద ఉండగా బాబా గురుదేవుల అమ్మవారి యొక్క చేతుల మీద ఉన్న ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాలన్నిటి కూడా భక్తులందరూ కూడా విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా బాబా గురుదేవుల అమ్మవార్ల ఆశీస్సులు.